కొత్తగా పెళ్లైన దంపతులు దర్శించుకునే ఆలయం ఇదే. కొత్తగా వివాహం అయిన తర్వాత తొలి ఆషాఢ మాసం వచ్చిన దంపతులు వేరువేరుగా ఎవరి నివాసాల వారు ఉంటూ ఉంటారు. అటువంటి దంపతులు దర్శించే ఆలయం సైతం ఆ ఉమ్మడి జిల్లాలో ప్రత్యేకంగా ఉంది. ఆషాఢ మాసం దేవతగా ఆ అమ్మవారి పేరుగాంచారు. దీంతో పుట్టింటికి వచ్చే ఆడపడుచులతో పాటు కొత్తగా పెళ్లైన దంపతులు సైతం ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడంతో ఆ అమ్మవారి ఆశీస్సులతో వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో మెలుగుతుందని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది, విశేషాలు ఏంటి ఒకసారి చూద్దాం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పెద్దాపురం మరిడమ్మ తల్లి అమ్మవారి ఆలయం అంటే ఎవరు తెలియని వారు ఎవరు ఉండరు. నిజానికి ఈ దివ్యక్షేత్రం దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఒక్క ఆషాఢ మాసంలో మాత్రమే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మిగిలిన రోజుల్లో ఈ ఆలయం ఖాళీగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా నూతనంగా వివాహమైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని ఎక్కువగా దర్శించుకుంటారని పలువురు పేర్కొంటూ ఉంటారు. కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో అమ్మవారు మరిడమ్మ అమ్మవారిగా స్వయంభుగా వెలిశారు. గ్రామంలో అంతు చిక్కని వ్యాధి రావడం, ప్రజలంతా భయాందోళన చెందడంతో నేనిక్కడున్నాను, నేను మిమ్మల్ని కాపాడుతానని అమ్మవారు అభయమివ్వడం, ఆ తర్వాత ఆలయం నిర్మించడంతో ఆ అంతు చిక్కని వ్యాధి గ్రామంలో తగ్గిపోవడంతో ఇలవేల్పుగా గ్రామ ప్రజలు అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అమ్మవారి చరిత్ర ప్రకారం ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా అమ్మవారు సకల సౌభాగ్యాలు అందిస్తారని సంకల్పంతో ఆషాఢమాస దేవతగా ఈ మరిడమ్మ అమ్మవారు పేరుగాంచారు. ముఖ్యంగా ఆదివారం, గురువారం పర్వదినాల్లో అమ్మవారిని దర్శించుకునేందుకు లక్షలాదిగా భక్తులు పెద్దాపురం చేరుకుంటారు. ఇసుక వేస్తే రాలని విధంగా క్షేత్ర ప్రాంగణమంతా భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది. ఒక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలే కాక ఉమ్మడి విశాఖ, ఉమ్మడి పశ్చిమ ఇలా ఇతర ప్రాంతాల నుంచి సైతం పెద్ద ఎత్తున ఏడాదికి ఒకసారి దర్శించే ఈ అమ్మవారిని ఆషాఢమాసంలో దర్శించుకుని ఆధ్యాత్మిక పారవస్యం చెందుతారు. అందుకే ఈ మరిడమ్మ అమ్మవారికి ఆషాఢమాస దేవతగా ప్రత్యేక పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆషాఢమాసం కావడంతో లక్షలాదిగా భక్తజనులు పెద్దాపురం చేరుకుని మరిడమ్మ అమ్మవారిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందుతున్నారు. పెద్దాపురం మరిడమ్మ అమ్మవారికి ఆలయానికి చేరుకోవాలంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఆటో ద్వారా చేరుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.